హలో, నేను మీ శేషరావు. అమెరికాలో ఉండేటువంటి విదేశస్తులు, ప్రత్యేకించి మన ఎన్ఆర్ఐలు ఇప్పుడు బిక్కు బిక్కుమంటూ అక్కడ ఉంటున్నటువంటి పరిస్థితి అనేది తాజా పరిణామాలను బట్టి అర్థమవుతుంది. లాస్ ఏంజల్స్లో దాదాపు 2000 మంది కమాండోలతోటి విదేశస్తుల్ని, ప్రత్యేకించి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని ఏరిపారేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ట్రంప్ ప్రభుత్వం. ఆ సందర్భంగా దాదాపు 40 మందిని ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని వాళ్ళ వాళ్ళ గెస్ట్ హౌస్లోనే దాడి చేసి వాళ్ళని వాళ్ళ వాళ్ళ దేశాలకు పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో అక్కడ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కానీ, లేదా నేషనల్ హోమ్ గార్డ్స్ కానీ, లేదా కమాండర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఒకేసారి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని పట్టుకొని గెంటేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ సందర్భంగా అక్కడ ఉండేటువంటి Illegal Immigrants లాస్ ఏంజల్స్లో ఉండేటువంటి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చేసి నిరసనలు వ్యక్తం చేయటం, ధర్నాలు చేయటం, ఆందోళన చేయటం ప్రారంభించారు. దీంతో ఆల్మోస్ట్ చేయి దాటిపోతుంది పరిస్థితి అనేటువంటి సమయంలో ట్రంప్ ఆర్డర్స్ పాస్ చేసి జాతీయ సెక్యూరిటీ సిబ్బందిని, నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ని రంగంలోకి దింపారు. గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని ఏరివేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మనం ఏ విధంగా అయితే తీవ్రవాదుల్ని గూంబింగ్ చేసి ఎన్కౌంటర్లు చేస్తూ ఉంటారో, అలాగే ఉగ్రవాదుల్ని ఏ విధంగా పట్టుకొని కాల్ చేస్తూ ఉంటారో, ఆ తరహాలో ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని అమెరికాలో పట్టుకునేటువంటి కార్యక్రమానికి, జల్లెడబట్టేటువంటి కార్యక్రమానికి ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఇప్పటి వరకు కూడా ఈ తరహా ఆపరేషను జరగలేదు అమెరికాలో, కానీ ఇప్పుడు జరుగుతుంది. అనేకమైన నిబంధనల్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పెట్టారు. Illegal Immigrants దేశం నుంచి వెళ్ళిపోవాలి అనేది పెట్టారు. స్టూడెంట్స్ మీద కొన్ని ఆంక్షలు పెట్టారు, యూనివర్సిటీల మీద కొన్ని ఆంక్షలు పెట్టారు. లాస్ట్కి హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకోవడానికి వచ్చేటువంటి విదేశీస్తులకు సంబంధించినటువంటి పిల్లల్ని కూడా ఆయన ఎంకరేజ్ చేయట్లేదు. అసలు ఆ యూనివర్సిటీ అడ్మిషన్స్ నిషేధం చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. ఒకవైపు రెసిప్రోకల్ ట్యాక్స్ గందరగోళం ప్రపంచం మొత్తం కూడా, ఇంకొకవైపు Illegal Immigrants, మరోవైపు అక్కడ ఉండేటువంటి H-1B green card holders కానీ, లేదంటే స్టూడెంట్స్ వీసాలు వెళ్ళినటువంటి వాళ్ళు కానీ, లేదా బిజినెస్ వీసాల మీద వెళ్ళినటువంటి వాళ్ళని కానీ వేటాడుతున్నారు, వెంటాడుతూ ఉన్నారు అక్కడ ఉండేటువంటి homeland security. National home guards కూడా రంగంలో దిగారు. సాధారణంగా అమెరికాలో ఎప్పుడు కూడా గెస్ట్ హౌస్లోకి వెళ్ళి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని ఏర్పరేసేటువంటి కార్యక్రమం ఉండదు. ఎందుకనంటే అక్కడ ఎవరైనా డిస్టర్బెన్స్ చేస్తే పక్కన వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే అప్పుడు ఏదైనా ఎంటర్ అవుతారు. కానీ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ సాధారణంగా వాళ్ళకై వాళ్ళే వచ్చి Illegal Immigrants ఉన్నారా, ఎంతమంది గెస్ట్ హౌస్లో ఉన్నారు, ఇలా ఎక్కడ కూడా సాధారణంగా జరగదు అమెరికాలో. పక్కన వాళ్ళకి ఇబ్బంది అయితే తప్ప, వాళ్ళు ఏదైనా కంప్లైంట్ చేస్తే తప్ప ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉంటారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారు, ఎవరి వ్యవహారాలు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అక్కడ కల్చరే డిఫరెంట్ కల్చర్. పక్క వాళ్ళకి ఇబ్బంది కలగనంత వరకు నిన్ను ఏమీ అనరు అక్కడ.
కాబట్టి అక్కడ ఉండేటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కానీ, లేదంటే నేషనల్ హోమ్ గార్డ్స్ కానీ, లేదంటే ఇతరత్ర పోలీస్ కాప్స్ కానీ, వీళ్ళందరూ కూడా త్వరగా ఎవరి జోలికి రారు. కానీ కంప్లైంట్ వచ్చినప్పుడు చాలా సీరియస్గా ఉంటుంది. కానీ ఇప్పుడు లాస్ ఏంజల్స్లో పరిస్థితిని చూస్తే గత 24 గంటల నుంచి రోడ్ల మీదకి వచ్చారు Illegal Immigrants. దానికి కారణం ఏంటంటే మొత్తం Illegal Immigrants ఎక్కడెక్కడ ఉన్నారు అనే దాని మీద సెర్చ్ చేస్తుంది అమెరికా పోలీస్, అమెరికా నిఘా వ్యవస్థ కూడా, అమెరికాకు సంబంధించిన హోమ్ల్యాండ్ సెక్యూరిటీ, ఇంకొక వైపు నేషనల్ హోమ్ గార్డ్స్, ఇంకొక వైపు కమాండర్స్, ఇలా ఒక్కసారిగా చుట్టుముట్టారు. ఒక రకంగా చెప్పాలంటే శత్రు దేశాన్ని చుట్టుముట్టినట్టు చుట్టుముట్టారు లాస్ ఏంజల్స్ని. చుట్టుముట్టి లాస్ ఏంజల్స్లో ఉండేటువంటి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని జల్లెడ బట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని వాళ్ళ వాళ్ళ దేశాలకు పంపించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఒక్క లాస్ ఏంజల్స్లోనే కాదు, మిగతా ప్రాంతాల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. కాకపోతే లాస్ ఏంజల్స్లో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్లు కానీ ఇవన్నీ కూడా నేరాలకు సంబంధించినవి కానీ పెరిగిపోతున్నాయి. ఆ క్రమంలో Illegal Immigrants ఎవరున్నారు అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేశారు. ఆ క్రమంలో కొద్దిసేపటి క్రితమే మనకు వచ్చినటువంటి వీడియో కూడా వాళ్ళు రబ్బర్ బుల్లెట్ను కూడా ప్రయోగించారు Illegal Immigrants మీద. రబ్బర్ బుల్లెట్ను కూడా ప్రయోగించి వాళ్ళని నిలువరించేటువంటి ప్రయత్నం చేశారు. కారణం నిరసనలు, ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. అక్కడ కార్లను తగలబెడుతున్నారు, రకరకాలుగా విధ్వంసం సృష్టించే ప్రయత్నం Illegal Immigrants చేస్తూ ఉన్నారు. కొన్ని లక్షల మంది ఉన్నారు Illegal Immigrants. వాళ్ళని పంపించాలి. దాదాపు 13 లక్షల మంది నుంచి 16 లక్షల మంది దాకా ఉన్నారనేది అనధికారికంగా లెక్క. వాళ్ళందరినీ పంపించాలి అనేటువంటి కాన్సెప్ట్లో ట్రంప్ మొదటి నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నారు. తొలి ప్రయత్నంలోనే అనేక మందిని పంపించారు. ఇప్పుడు ఇంకా పంపించేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఇంకొక వైపు గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా మీరు పర్మనెంట్ రెసిడెంట్స్ కాదు, మీరు గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన మీరు అమెరికా పౌరుల కింద పరిగణించడానికి లేదు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ కొంతమంది గ్రీన్ కార్డు హోల్డర్స్ని కూడా వాళ్ళ వాళ్ళ వీసాలను రద్దు చేసేసి వెనక్కి పంపించినటువంటి సంఘటన రీసెంట్గా మనం చూసాం. విక్సన్ అనేటువంటి మహిళ ఫిలిప్పీన్స్, ఆవిడ 50 ఏళ్ల నుంచి ఉంటుంటే ఆవిడ్ని పంపించేశారు, వీసా రద్దు చేసేసి. ఆవిడ స్వదేశానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తున్నటువంటి క్రమంలో ఆమె మీద ఏదో కేసులు ఉన్నాయని చెప్పి ఆ కేసుల్ని పరిశీలించిన తర్వాత ఆ వీసాని రద్దు చేశారు. సో అమెరికాలో మీరు గ్రీన్ కార్డు హోల్డర్ అయినప్పటికి కూడా, గ్రీన్ కార్డు మీకు ఉన్నప్పటికి కూడా, స్వదేశంలో మీ మీద ఏదైనా చిన్న కేసు ఉన్నా, పిటి కేసు ఉన్నా కానీ మళ్ళీ మీరు స్వదేశానికి వచ్చి అమెరికాలో ఒక అడుగు పెట్టాలంటే అక్కడ ఉండేటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ మొత్తం స్క్రూటినీ చేసి ఎయిర్పోర్ట్ నుంచే మళ్ళీ వెనక్కి పంపిస్తున్నటువంటి దాఖలాలు ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి అక్కడ. ఇంకొక వైపు స్టూడెంట్స్ వీసాలకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూని రద్దు చేసేసింది అమెరికా ప్రభుత్వం. రద్దు చేసి ఇప్పుడు $1000 అదనంగా కడితే కనుక అప్పుడు స్లాట్ ప్రీమియం లెక్కన ఇస్తామని చెప్పి చెప్తూ ఉంది. అంటే వీలున్నంత వరకు ప్రపంచ దేశాల నుంచి సొమ్ము వసూలు చేసుకునే కార్యక్రమం, డబ్బు వసూలు చేసుకునే కార్యక్రమానికి అమెరికా ప్రభుత్వం, america దేశం ఇప్పుడు ప్రయత్నం చేస్తుంది. ఆ క్రమంలోనే ఇప్పుడు ఇంటర్వ్యూ ఫస్ట్ కమ్ ఫస్ట్ కాకుండా ఆ ఇంటర్వ్యూ స్లాట్స్ ఇచ్చేటువంటి దానికి $1000 ప్రీమియం కడితే ఆ $1000 ప్రీమియం కట్టినటువంటి వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చేటువంటి కార్యక్రమం. పోనీ అక్కడికి వెళ్ళి యూనివర్సిటీలో వెళ్ళిన తర్వాత అయినా కానీ వాళ్ళని సక్రమంగా చదువుకొని ఇస్తారంటే అది లేదు. కారణం ఏంటంటే వాళ్ళు ఏదైనా సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ పెడితే వాళ్ళ అభిప్రాయం మేరకు అది కనుక america ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటే, లేదా america శత్రు దేశంగా, లేదంటే america ఇష్టం లేనటువంటి దేశాలకి మద్దతు పలుకుతున్నట్టుగా అనిపిస్తే ఇమీడియట్గా వాళ్ళ వీసాలను రద్దు చేసి స్వదేశాలకి పంపిస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గం అని చెప్పి యూనివర్సిటీలు, అక్కడ ఉండేటువంటి యూనివర్సిటీ యాజమాన్యాలే చెప్తూ ఉన్నాయి. దాదాపు యూనివర్సిటీలు అన్నీ ఇప్పుడు ఖాళీ అయిపోయాయి. అక్కడ అడ్మిషన్స్ లేక వెలవెలపోతున్నాయి యూనివర్సిటీలు. మరోవైపు అసలు విద్యే america ప్రభుత్వానికి సంబంధం లేదు, విద్యతోటి సంబంధం లేనటువంటిది అనేది ట్రంప్ ప్రభుత్వం చెప్తోంది. విద్యని ప్రైవేటు వాళ్ళు చూసుకోవాల్సిందేను, గవర్నమెంట్కి సంబంధం లేదనేలాగా నిర్ణయం తీసుకున్నాడు ఆయన. ఇలా అనేక రకాల నిర్ణయాలు, ట్రాఫిక్ రూల్స్ని ఉల్లంఘించినటువంటి వాళ్ళని ఇమీడియట్గా అక్కడ ఉండేటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ పట్టుకుని వీసాలు రద్దు చేసి పంపించేస్తున్నారు స్టూడెంట్స్ వీసాలు. అలాగే ఓపీటీకి సంబంధించి 3 నెలల పాటు టైం ఇస్తాము, 3 నెలల్లో మీకు కానీ జాబ్ రాకపోతే మీ స్వదేశానికి వెళ్ళిపోండి, చదువుకోండి అని చెప్పి ఇంకొక నిబంధన కూడా తీసుకురాబోతున్నారు. వీటన్నిటికంటే ప్రధానంగా అమెరికాలో ఆస్తులు కొనుగోలు చేయడానికి కూడా అనర్హులు విదేశస్తులు అనేటువంటి రూల్ను కూడా తీసుకురాబోతున్నారు. ఇప్పుడు మన గల్ఫ్ కంట్రీస్లో ఏ విధంగా అయితే మీరు ఆస్తులు కొనుగోలు చేయడానికి లేదనే నిబంధన ఉందో, అదే తరహాలో అమెరికాలో కూడా మీరు ఆస్తులు కొనుగోలు చేయడానికి అర్హులు కాదు, america పౌరులు అయితేనే కొనుక్కోవాలి, america పౌరులు కానటువంటి వాళ్ళు ఇక్కడ ఆస్తులు కొనుక్కోవడానికి లేదు అనేటువంటి నిబంధన కూడా తీసుకురాబోతున్నారు. రీసెంట్గా అసలు మీరు స్వదేశానికి కనుక డబ్బులు పంపిస్తే కనుక లక్షకి 5,000 రూపాయలు మీరు ట్యాక్స్ రూపంలో కట్టాల్సి వస్తుందనే నిబంధన కూడా ట్రంప్ తీసుకొచ్చారు. సో ఇలాంటివన్నీ కూడా రోజు రోజుకి ఒక్కొక్క నిబంధన తీసుకొస్తూ అక్కడ ఉండేటువంటి విదేశస్తుల్ని భయానకంగా మార్చేశారు. ఎప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి ఆందోళనలో బతుకు ఈడ్చాల్సినటువంటి పరిస్థితి అక్కడ ఉండేటువంటి విదేశస్తులకి ఏర్పడింది. ప్రత్యేకించి మన దేశం నుంచి, భారతదేశం నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి కొన్ని లక్షల మంది వెళ్ళి అక్కడ ఉన్నారు. రకరకాల వీసాలతోటి అక్కడ జీవనం సాగిస్తున్నారు. గ్రీన్ కార్డు నుంచి, H-1B నుంచి, బిజినెస్ వీసా నుంచి, I visa నుంచి, స్టూడెంట్స్ వీసా నుంచి అనేక మంది వెళ్ళి ఉన్నారు అక్కడికి. దాదాపు 30 లక్షల మంది స్టూడెంట్సే ఉన్నారని చెప్తున్నారు. మరి వాళ్ళందరి పరిస్థితి ఏంటి? అలాగే ఎన్ఆర్ఐస్, అక్కడికి వెళ్ళినటువంటి ఎన్ఆర్ఐస్ ఉన్నారు, గ్రీన్ కార్డు హోల్డర్స్. వాళ్ళు ఏదో గ్రీన్ కార్డు హోల్డర్ ఉన్నంత మాత్రం మీరు america పౌరులు కాదని చెప్తుంది. america పౌరులు మాత్రమే మీరు ఆస్తులు కొనుక్కోవాలి అమెరికాలో, మిగతా వాళ్ళు ఒకవేళ కొనుగోలు చేసినా కానీ అవి మీకు చెందవు, మీకు చెల్లవు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకొక వైపు కోర్టులో ముట్టికాయలు వేస్తుంది ట్రంప్కి, అయినప్పటికీ ఆయన మాత్రం వెనక్కి తగ్గట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో తిరుగుబాటు స్టార్ట్ అయింది అక్కడ.
తిరుగుబాటు స్టార్ట్ అయ్యి అక్కడ లోకల్ పీపుల్ కూడా ఇప్పుడు america అధ్యక్షుడిని ట్రంప్ని దించేయండి, రీకాల్ చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో రీకాల్ చేసే సిస్టమ్ అమెరికాలో ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఆ రీకాల్ చేసే సిస్టమ్కి నియమ నిబంధనలు ఏంటో స్పష్టంగా తెలియదు, కానీ తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మళ్ళీ ఇంకో వీడియో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఒకవేళ అది ఉంటే కనుక america అధ్యక్షుడిని ట్రంప్ని రీకాల్ చేసేసి అతన్ని బర్తరఫ్ చేసేసి ఆ ప్లేస్లో అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యక్షుడిని చేయాలి అధ్యక్షుడిగా అనేటువంటి డిమాండ్ కూడా చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితి ఇప్పుడు అక్కడ ఉంది. సో ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే కాల్పులు జరుపుతున్నారు, ఉద్రిక్తమైనటువంటి వాతావరణం, ఆందోళనలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి ట్రంప్కి వ్యతిరేకంగా. ఇలాంటి పరిస్థితుల్లో అందరినీ గెంటి వేసేసి అమెరికాలో ఉండేటువంటి వాళ్ళు ఏం చేయాలి అనేది అక్కడ ఉండే వ్యాపారవేత్తలు అలాగే వాణిజ్యవేత్తలు ప్రశ్నిస్తూ ఉన్నారు. పన్ను చేసేటువంటి వాళ్ళందరినీ పంపించేసి విదేశస్తుల్ని ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టుకొని మేక్ america అంటున్నారు, దానికి అర్థం ఏంటి అనేది కూడా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి America లా అండ్ ఆర్డర్ కూడా గడ్డు తప్పింది. అది ఎటువైపు దారితీస్తుందో తెలియనటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది యాజ్ ఆఫ్ now అయితే. మరి అక్కడ అమెరికాలో ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిని మీరు ఒకవేళ మీకు తెలుసుంటే కనుక ఇమీడియట్గా మీరు ట్రోల్ చేయొచ్చు. అమెరికాలో లాస్ ఏంజల్స్లో ఉండేటువంటి పరిస్థితి మిగతా రాష్ట్రాలు కూడా పాకేటువంటి అవకాశం లేకపోలేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ని దించేస్తారా, దించేసిన అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.